Hi viewers, too much of one thing is good for nothing అంటారు. ఏ బిజినెస్కైనా digital marketing అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది బిజినెస్ స్టార్టప్స్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఆ digital marketing కోసం లక్షలకు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అయితే kumari aunty ఈ విషయంలో లక్కీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడ ఏం ఖర్చు పెట్టకుండానే ఆవిడకి ఫ్రీగా డిజిటల్ ప్రమోషన్స్ అనేవి లభించాయి. ఇన్స్టాగ్రామ్లో మీమర్స్ కావచ్చు, ఫుడ్ బ్లాగర్స్ కావచ్చు, ఆవిడకి ఎంతో సపోర్ట్ చేశారు. ఎస్, it's appreciable, హర్షించదగ్గ విషయమే. అయితే digital marketing అనేది ఓవర్ అయిపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏ రేంజ్లో ఉంటాయో కూడా kumari aunty విషయం ఒక ఎగ్జాంపుల్గా మనం పరిగణించవచ్చు. ఆ digital marketing అనేది ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయి ఆవిడ స్టాల్కి వేలకు వేల మంది వెళ్ళడం, అక్కడ ట్రాఫిక్ ఇష్యూ అవడం, దాని తర్వాత ట్రాఫిక్ పోలీస్ ఆవిడని అక్కడి నుంచి వెళ్ళిపోవడం, దాని తర్వాత సీఎం revanth reddy involve అయ్యి ఏం పర్లేదు మీరు అక్కడే బిజినెస్ చేసుకోవచ్చు, మీకు నేను సపోర్ట్గా ఉంటానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం, త్వరలోనే మీ స్టాల్ని విజిట్ చేస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం revanth reddy, ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా kumari aunty issue అయితే సాల్వ్ అయిపోయినట్టే. కానీ ఈ digital marketing అనేది ఆవిడ్ని ఎన్ని తంటాలు పెట్టిందో ఇప్పుడు మనం చూడొచ్చు అన్నమాట. అండ్ ఆవిడ ఇంటర్వ్యూస్లో భాగంగా తనకి ప్రాఫిట్సే కాదు, ఇంకా తన లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నట్టు కూడా చెప్పింది. ఆవిడకి ఇరవై లక్షల అప్పు కూడా ఉన్నట్టు ఆవిడ తెలిపిందనమాట. సో ఆవిడకి ఏదో ఎక్కువ డబ్బు వచ్చేస్తుంది, ఆవిడ ధనవంతురాలు అనే ఎవరైతే పిక్చరైజ్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి అలా ఆపితే బాగుంటుంది. ఎందుకంటే ఆవిడకి లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అండ్ ఆవిడ women empowermentకి ఒక ట్రూ ఎగ్జాంపుల్గా మనం పరిగణించవచ్చు. భవిష్యత్తులో ఎవరైతే మహిళలు స్టార్టప్స్ పెట్టుకోవచ్చో, ఫుడ్ స్టార్టప్స్ అయితే ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో ఈవిడ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అండ్ ఈ విషయంలో టాలీవుడ్ యాక్టర్ sundeep kishanని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే తెలుసు అందరికీ sundeep kishanకి ఒక ఫుడ్ స్టార్టప్ బిజినెస్ కూడా ఉంది. దాని పేరే వివాహ భోజనంబు. వివాహ భోజనంబు అనే సందీప్ అనే రెస్టారెంట్ని sundeep kishan చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. సో kumari aunty issue తెలిసిన తర్వాత sundeep kishan ఆవిడకి అండగా నిలబడ్డాడు. ఆవిడకి ఏ ప్రాబ్లం వచ్చినా తను ఉంటానని, ఆవిడకి ఫ్యూచర్లో సహాయం చేయబోతున్నట్టు కూడా sundeep kishan తెలిపాడు. అలానే revanth reddy kumari aunty ఇష్యూపై స్పందించడంపై కూడా sundeep kishan రెస్పాండ్ అయ్యాడు ట్విట్టర్లో. revanth reddy తీసుకున్న స్టెప్ చాలా హర్షించదగిందని, అలానే revanth reddy ఇలా అలానే సోషల్ మీడియా అలానే పబ్లిక్ రిక్వెస్ట్ని పరిగణలోకి తీసుకొని ఏదైతే రెస్పాండ్ అయ్యాడో అంతా చాలా బాగుందని చెప్పి sundeep kishan ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. సో ఓవరాల్గా kumari aunty issue analyse చేయొచ్చు అంటే women empowermentకి ట్రూ ఎగ్జాంపుల్. అలానే డిజిటల్ మీడియా, డిజిటల్ ప్రమోషన్స్ అనేవి మరీ ఎక్కువైపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏ రేంజ్లో ఉంటాయో kumari aunty issue అనేది మనకు తెలియజేస్తుంది. ఓవరాల్గా ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, ఫిల్మీబీట్ తెలుగు, హైదరాబాద్.